Cubby Gummy
ఆ
ఆ
అమ్మ
అమ్మ
ఆ
ఆ
ఆవు
ఆవు
ఈ
ఈ
ఇల్లు
ఇల్లు
ఈ
ఈ
ఈగ
ఈగ
ఉ
ఉ
ఉడత
ఉడత
ఊ
ఊ
ఊయల
ఊయల
రు
రు
ఋషి
ఋషి
రు
రు
ఏ
ఏ
ఎలుక
ఎలుక
ఏ
ఏ
ఏనుగు
ఏనుగు
I
I
ఐదు
ఐదు
ఒ
ఉ
ఒంటె.
ఒంటె.
ఓ
ఓ
ఓడ.
ఓడ.
ఔ
ఔ
ఔషధము.
ఔషధము.
అం
అం
అంకెలు.
అంకెలు.
అహ
ఆహా
అంతఃపురము.
అంతఃపురము.
ఆ అమ్మ.
ఆ అమ్మ.
ఆ ఆవు.
ఆ ఆవు.
ఇ ఇల్లు.
ఈ ఇల్లు.
ఈ ఈగ.
ఈ ఈగ.
ఉ ఉడత.
ఉ ఉడత.
ఊ ఊయల.
ఊ ఊయల.
రు ఋషి.
రు ఋషి.
రు
రు.
ఏ ఎలుక.
ఏ ఎలుక.
ఏ ఏనుగు.
ఏ ఏనుగు.
ఐ ఐదు.
ఐ ఐదు.
ఓ ఒంటె.
ఓ ఒంటె.
ఓ ఓడ.
ఓ ఓడ.
ఔ ఔషధము.
ఔ ఔషధము.
అం అంకెలు.
అం అంకెలు.
అహ అంతఃపురము.
ఆహా అంతఃపురము. గుడ్ బై ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.